Hi friends, welcome back to our channel. ఈరోజు బెండకాయ ఫ్రై చేసుకుందాము. బెండకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముందుగా శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే జిగురు లేకుండా ఉంటుంది. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు రెండు టీ స్పూన్లు అంతా నూనె వేసుకోండి. తక్కువ పడుతుంది నూనె, ఏమి ఎక్కువ అవసరం లేదు. నేను మధ్య మధ్యలో చిట్కాలు చెప్తానండి, బెండకాయ జిగురు కూడా లేకుండా ఎలా ఏమని. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను తక్కువ ఫైవ్ మినిట్స్ వీడియో పెడుతున్నాను, మీరు కంటిన్యూగా చూడండి. ఆయిల్ కూడా వేడెక్కింది కదా, ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాము. అలాగే ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చిని నిలువుగా వేసుకోండి. ఇది ఆప్షనల్, మనము పెద్దలు తినేకి బాగుంటాయి, అందుకే నేను వేసుకుంటున్నాను. పిల్లలకైతే మనం పక్కన తీసుకోవచ్చు, పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఏం మనం తినేటప్పుడు తెలిసిపోతుంది ఉండాయని. అలాగే కరివేపాకుని ఇలా చుంచి వేసుకోండి, పచ్చి కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. ఇది అంతా వేయించుకోండి, చాలా వేగే అవసరం లేదు, కొంచెం వేయించుకోండి. ఇంత మాత్రం కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయినాయి కదా, ఈ మాత్రం అయితే చాలు. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోండి. చాలా చిన్నగా కట్ చేయండి. ఇక్కడ అతుక్కున్నాయి ఒకటికోటి మీకు అలా కనిపిస్తున్నాయి, అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు అదే ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, బాగా వేయించుకోవాలి. అందులోనే మీరు త ఇలా చేయి ఆడిస్తూ ఉండే అవసరం లేదు, ఒకసారి అంతా మిక్స్ చేసి వదిలిపెట్టండి. కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ కలపండి. మా ఫుల్ అలాగే కలుపుతూ ఉంటే జిగురు జిగురు అయిపోతుంది కదా, అలా కలుపురాదు. ఒకసారి ఇలా అంతా మిక్స్ అయ్యేలా కలిపి ఒక రెండు నిమిషాలు చేయి వదిలిపెట్టి పక్కన మనం ఏమైనా పని ఉంటే చేసేసుకోవచ్చు. అంతలోపల అవి వేగుతూ ఉంటాయి కిందంతా. అలా చేసినాను కదా, ఆ తర్వాత పసుపు వేసుకోండి. ఎప్పుడే కానీ ఉప్పు వేయకూడదు, ముందుగా పసుపు వేసుకోవడం వల్ల జిగురు లేకుండా బాగా వస్తుంది బెండకాయలకి. ఇప్పుడు పసుపు వేసుకున్నాము. పసుపు వేసిన తర్వాత చూడండి కొంచెం జిగురు వచ్చేస్తుంది, అంతా వచ్చి బయటకు వచ్చేస్తుంది, ఏమి ఉండదు, ఆవిరైపోతుంది అదంతా. అలా వేయించుకోండి కొంతసేపు, రెండు నిమిషాలు అలా వేయించుకోండి. నేను చూపించినంత చిన్న వీడియో తక్కువ మినిట్స్లోనే నేను చేసింది, ఐదు నిమిషాల్లోనే, అదే ఐదు నిమిషాలు అలాగే పెట్టేసినాను. ఇప్పుడు మూత ముచ్చుకుంటా, మూత ముచ్చేసుకుంటే మనము మెత్తబడతాయి బెండకాయలు, మెత్తబడతాయి, బాగుంటాయి. జిగురు ముందు ఫస్ట్ మూత వేస్తే జిగురు వస్తుంది కదా, పసుపు వేసిన తర్వాత కలిపి మూత పెట్టి ఇప్పుడు చూడండి ఎంత బాగా అయినాయి కదా. ఇంకా కొంతసేపు అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనము కారం వేసుకుందాం. మీకు రుచికి సరిపోయేంత కారం వేసుకోండి. ఇక్కడ నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, స్పూన్ చూపిస్తున్నాను కదా, దాంతో రెండు స్పూన్లు వేసుకున్నాను. పచ్చిమిర్చి మనం సపరేట్ తీసుకోవచ్చు, తినేటప్పుడు పెద్దలు తినచ్చు అవి.
ఇప్పుడు కారం అంతా కలిసేట్లు వేసుకోండి. ఉప్పు కూడా వేయలేదు ఇంకా, నేను పసుపు వేసాను, తర్వాత కారం వేసుకున్నాను. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు, సింపుల్ మసాలాలతో మంచి డిష్ తయారవుతుందండి. మంచి బెండి ఫ్రై రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని అంతా కలిపి ఒక కొంతసేపు మూత పెట్టేసుకున్నామంటే మగ్గి బా అది రుచి కూడా బాగుంటాయండి. బెండకాయలు మూత పెట్టుకోవడం వల్ల మగ్గుతాయి బాగా. చాలా సింపుల్ ఈజీగా అయిపోతుందండి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి ఇది చేసి చపాతీ చేసిస్తే చాలా హెల్తీ, పిల్లలకు కూడా మంచిది కదా, జ్ఞాపక శక్తికి కూడా. మీరు బెండకాయలు ఇలా ఈజీగా చేయండి. టమోటో అన్నీ అవసరమే లేదు, ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్ మంచి రుచికరమైన వంటని రెడీ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిగా మగ్గనియండి. అదే ఆవిరికి మగ్గుతుంది, ఎక్కడ వాటర్ ఏమి వేయద్దండి, చాలు మనకి. అదే కొద్దిగా నూనెలో ఈ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా బాగా మగ్గిపోయింది చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మీరు కావాలంటే మీకు కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ కావాలంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ మ్యాజిక్ మసాలా వస్తుంది కదా, మ్యాగీ మ్యాజిక్ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఏమీ వేయలేదు, సింపుల్గా ఇలా చేసేసుకున్నాను, చాలా బాగుంది. ఇట్లా మేము తరచూ ఇలాగే చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఒకసారి ఈ టైప్ ట్రై చేయండి, సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. అలాగే మన చపాతీకి, పుల్కాలకి, రొట్టెలకి బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వంట నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతే చూడండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్లో మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో నేను చిట్కాలు చెప్పినాను కదా, మీరు దాన్ని ఫాలో అయిపోతే జిగురు ఎక్కడ లేకుండా చూడండి డ్రై అయినాయి. బాగా వేగిన తర్వాత చూడండి ఎంత పొడిగా కనిపిస్తున్నాయి కదా. ఇంతే అండి సింపుల్ బెండకాయ ఫ్రై. మీరు ఏమిటికైనా తినచ్చు, ఇది మీ ఇష్టం వచ్చినట్లు ఒట్టిదే కూడా తినచ్చు, అలాగే బాగుంటుంది. ఇంతే చూడండి, ఎంత కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఈ మిరపకాయలు బాగా వేగింటాయి, ఉప్పు పసుపు అంతా కారం పట్టింటుంది. మనము తినేటప్పుడు రొట్టెలో చపాతీలో పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకోసారి మూత పెట్టి మీడియం సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషం తీసేసుకుంటే మెత్తబడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మూత పెట్టడం వల్ల కొద్దిగా నీళ్ళు పడి అందులో ఆవిరి పడి చాలా బాగా రుచిగా ఉంటాయి. మీరు ఇంకా ఆప్షన్లో ఏం గరం మసాలా ఏమి వేయలే, ఇంతే చాలు, బాగుంటుంది. ఉప్పు కారమే చాలు. Thanks for watching.